హాయ్ హలో అందరికీ జై శ్రీరామ్. Welcome to Bhavyasri real estate. ఇప్పుడు ప్రస్తుతం మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి 6 ఎకరాల ల్యాండ్. ల్యాండ్ వరకు మట్టి బాట ఉంది. ల్యాండ్ వరకు కారు కూడా వెళ్ళే అవకాశం ఉంది. మొత్తం నల్లరేగడి భూమి. భూమికి వచ్చేస్తే ఇందులో ఒక బోర్ కూడా అవైలబుల్ ఉంది. క్లియర్ ప్రాపర్టీ. పూర్తి వివరాలు ఇందులో మనకు వాటర్ సోర్స్ చాలా బాగుంది. ఒక బోర్ కూడా అవైలబుల్ ఉంది మనకు దీంట్లో. మీరు చూస్తున్నది మొత్తం పంటకు రెడీ సిద్ధంగా ఉంది. మొత్తం వచ్చేసి ఈ భూమి వచ్చేసి నల్లరేగడి భూమి. విలేజ్ వచ్చేసి దుమ్మాల, సిరిసిల్ల దగ్గర. హైదరాబాద్ నుంచి 158 కిలోమీటర్లు వస్తుంది. సిరిసిల్ల కామారెడ్డి వెళ్ళేదారి నుంచి 18 కిలోమీటర్లు వస్తుంది. ఈ ల్యాండ్ పక్కన మొత్తం చుట్టుపక్కల అన్ని అగ్రికల్చర్ ల్యాండ్సే ఉన్నాయి. ఎల్లారెడ్డిపేట మండల్ నుంచి 3 కిలోమీటర్లు ఈ ల్యాండ్ వరకు వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లాస్ట్ వరకు వీడియో చూసి లాస్ట్లో నా నెంబర్ ఉంటుంది, నాకు కాల్ చేయండి. కాల్ చేసే ముందు కోడ్ మాత్రం తప్పనిసరి. ఇది రేటు విషయానికి వస్తే మాత్రం ఒక ఎకరం వచ్చేసి 24 లక్షలు చెప్తురు. నచ్చితే తగ్గొచ్చు. ఒక ఎకరం వచ్చేసి 24 లక్షలు చెప్తురు. వాటర్ సోర్స్ బాగుంది. ఈ ల్యాండ్కు ఒక బోర్ కూడా అవైలబుల్ ఉంది. ఎవరికైనా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా యూట్యూబ్లో ప్రమోషన్ చేయాలంటే నాకు కాల్ చేయండి, నేను ఫ్రీగా ప్రమోషన్ చేస్తా. సో ఒక ఎకరం వచ్చేసి 24 లక్షలు చెప్తుర్రు. ఇది బ్లాక్ సాయిల్. విలేజ్ వచ్చేసి దుమ్మాల, సిరిసిల్ల దగ్గర. హైదరాబాద్ నుంచి 158 కిలోమీటర్లు వస్తుంది. ఇది హిందూ ప్రాపర్టీ, క్లియర్ ల్యాండ్, తెలంగాణ పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు కూడా వస్తుంది. సో విలేజ్ వచ్చేసి దుమ్మాల, జిల్లా వచ్చేసి సిరిసిల్ల, తెలంగాణ రాష్ట్రం.